నాగర్ కర్నూలు జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో చేనేత ఫౌండేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు కుట్టు మిషన్లు, ట్రై సైకిల్ పంపిణీ చేయడానికి MLA Kasireddy Narayana Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా తమకు సమాచారం ఇవ్వలేదంటూ గ్రామ సర్పంచ్ కటికల శేఖర్తో పాటు వార్డు సభ్యులు నిరసన తెలిపారు. పోలీసులు సర్పంచ్, వార్డు సభ్యులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
కృతజ్ఞతలు చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి తీసుకుపోయి మా మా అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ, మంత్రుల సహకారం తీసుకుని ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులందరూ కూడా పదే పదే వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి తీసుకుపోయి మా మా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ, మంత్రులు కృతజ్ఞతలు చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి తీసుకుపోయి మా మా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ, మంత్రుల సహకారం తీసుకుని ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు తెలియజేస్తున్నారు.
ఈరోజు తలకొండపల్లి మండల కేంద్రంలో ఉన్నతి మరియు శిక్ష చేతన ఫౌండేషన్ వారు ఉచిత శిక్షణ, ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి రావడం మరియు స్థానికంగా ఉన్న అధికారులందరూ పాల్గొనడం జరిగింది. తలకొండ తలకొండపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ఒక బీసీ బిడ్డగా నన్ను ఈ గ్రామస్తులు ఎన్నుకోవడం జరిగింది. మొన్నటి ఎలక్షన్లలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, నాకు ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఫౌండేషన్ అధినేత సుధాకర్ రెడ్డి గారు, మీకు అధికారులకు ఫోన్ చేయడానికి మీకు టైం దొరికింది, ఎమ్మెల్యేను పిలవడానికి టైం దొరికింది. స్థానికంగా ఉన్న ఒక నిరుపేద కుటుంబానికి చెందిన నేను నన్ను పిలవడానికి నీకు టైం దొరకలే అంటే కించపరచడానికే కానీ వేరే ఉద్దేశం కాదు. కావాలనే ఉద్దేశంతో తలకొండపల్లి మండల కేంద్రానికి చెందిన నన్ను ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈరోజు కుట్టు మిషన్ మిషన్ల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మేము దాన్ని అడగడానికి వెళ్ళాం. మేము ఏదో పంచాయతీ పెట్టుకోవడానికి పోలే అక్కడికి. మేము ఒక నిరుపేద బీసీ బిడ్డను కాబట్టి నన్ను ఎందుకు కించపరిచారనే ఉద్దేశం, ప్రోటోకాల్ లేదు కాబట్టి అనే ఉద్దేశంతో పోయి అడగడానికి పోయినాం. పోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే యొక్క అధికార అధికారం చేతిలో ఉందని మమ్మల్ని అందరినీ తోసేయండి, తీసేయండి అని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది. నేను అడుగుతున్నా ఎమ్మెల్యే గారు, మీరు స్థానికంగా ఒక చదువుకున్న వ్యక్తి, మీ మీకు తెలియకుండా కాన్స్టిట్యున్సీలో వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకుంటారా? స్థానికంగా ఉన్న మమ్మల్ని ఎందుకు చెప్పలేదని అడగడానికి పోతే మాపై దౌర్ దౌర్జన్యంగా పోలీసులతోటి నువ్వు మమ్మల్ని తీసివేయడం జరిగింది ఆడ నుంచి. ఇది ఎంతవరకు సమంజసం? మేము ప్రోటోకాల్ అడిగినాం అంతే, మిమ్మల్ని ఏం మమ్మల్ని ఎందుకు పిలవలేదు అనే ఉద్దేశంతో వచ్చినాం మేము ఆడికి. మీరు అందరి అన్ని పార్టీలను పిలవచ్చు మళ్ళీ మీరు ఆడికి, మరి మాకు స్థానికంగా ఉన్న నన్ను ఎందుకు పిలవలే అని నేను అడుగుతున్నా. మీరు మీ అధికార దుర్వినియోగంతో అధికార దాంతో వచ్చిన ఎంపీడీఓ చేసిర్రు, ఎంఆర్ఓ వచ్చిర్రు అక్కడికి, వాళ్ళందరికీ ఫోన్ చేయొచ్చు. మరి మా స్థానికంగా ఉన్న సర్పంచ్కి ఎందుకు చెప్పలే అని నేను ఈ ఈ ప్రెస్ ద్వారా అడుగుతున్నా. దయచేసి విలేకరులకు కానీ స్థానికులకు కానీ ఈ విధంగా కించపరిస్తే ఖబర్దార్, మరొకసారి మేము సహించేది లేదని తెలియజేస్తున్నాం.